అనంతపురం జిల్లా సింగనమల మండలం పెరువలి గ్రామంలో మీ భూమి మీ హక్కు ప్రభుత్వ రాజముద్రతో పట్టదారు పాస్ పుస్తకాలను రైతులకు పంపిణీ చేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే బండారు శ్రావణి శ్రీ హాజరు కావడం జరిగింది బండారు శ్రావణి మాట్లాడుతూ రైతులకు శాశ్వత భూ హక్కు దిశగా కూటమి ప్రభుత్వం పనిచేస్తున్నదని గత ప్రభుత్వంలో పట్టా పాస్ పుస్తకాల మీద ఫోటోలు పేసుకోవడానికి ప్రచార ఆర్భాటాలకు పేల కోట్లు ఖర్చు చేశారన్నారు గత ప్రభుత్వంలో పేద ప్రజలు రైతులకు వాళ్ల హక్కుగా ఉన్న భూమిని రీసర్వే పేరిట దౌర్జన్యంగా లాక్కోవడం ఒకరికి తెలియకుండా ఒకరి మీద ఒకరి పేరు మీద ఎక్కించుకోవడం జరిగిందన్నారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిన్నింటినీ మీద ప్రజా పేదికకు ఎన్నో అర్జీలు వచ్చాయన్నారు ముఖ్యమంత్రి రెవెన్యూ మంత్రి దీన్ని ఒక ప్రణాళిక బద్దంగా రీసర్వే ద్వారా జరిగిన దాన్ని ని మళ్లీ సర్వే చేసి వారి హక్కుగా ఉన్న భూమిని వారికే చెందాలని ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నామన్నారు సకాలంలో అందించే విధంగా కృషి చేసిందన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులుగా ప్రభుత్వంలో ఉన్న ప్రతినిధిగా కూడా మేము అనుకున్నాం రైతులతో మనకమే రైతులు ఏ విధంగా కష్టపడ్డారు ఏ విధంగా మనం ఏం చేయాలనే కొన్ని నిర్ణయాలతో అధికారులతోనూ అయితే రైతు కూలీలతో రైతు కూలీలతో ఇంతవరకు ఏ ఎమ్మెల్యే కూడా మాట్లాడింది లేదు మేడం రైతు మీకు ఎంత ఇస్తారు కూలీ మీరు ఏ విధంగా ఉంటారు రెవెన్యూ సభల్ని ప్రతి పల్లెల్లో కూడా తీసుకోవడం జరిగింది

ఈ లక్షనే ఏమొసరా లైఫ్ పత్తి బంద ఇప్పుడు ఆ బాడే మేడం అంటే తిన్నావు తల్లిన బంద ఇప్పుడు ఒక్కడ మేడం ఫైర్ ఆఫ్ నిన్నప్పుడు కూడా వస్తుంది మరిగో నికేం రొన్ వనుతాడు చూడండి మజారి రాజు సర్పంచ్ రాజు గారి సర్పంచ్ గారు రండి ఏ హరికృష్ణ

ముందుకేం కాలేదు చిన్న పడిపోయింది కదా రాజముద్రతో కృష్ణమ్మ ఎన్నికరాలున్నాయి పెద్ద ముమ్మ గారు కాడమ్మ గారు అవునా కాడే గారు జయరాములు గారు చె సంతోషంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత భూ సమస్యల మీద ఎంతో దృష్టి సారించి ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఒకటిన్నర సంవత్సరంలో ప్రతి గ్రామాల్లో కూడా రెవెన్యూ సమస్యల మీద గ్రామ సభలు తీసుకొని అంటే గత వైసీపీ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు ఏవైతే పేద ప్రజలవి పేద రైతులవి భూములను వాళ్ళ హక్కుగా ఉన్న భూములను కూడా రీసర్వే పేరిట ఆక్రమించుకోవడం కానీ దౌర్జన్యం చేయడం కానీ ఒకరికి తెలియకుండా ఒకరు భూములను ఆన్లైన్ లెక్కించుకోవడం కానీ ఇట్లాంటి రెవెన్యూ సమస్యలన్నింటినీ కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ప్రజా దర్బార్ వేదికల సాక్షిగా మనకి ఎన్నో అర్జీలు రావడం మనం చూస్తూ ఉన్నాం దీన్ని ఒక ప్రణాళికబద్ధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రెవెన్యూ మినిస్టర్ గారు రెవెన్యూ వ్యవస్థనంతా కూడా ఈరోజు ఒక సిస్టమేటిక్గా ప్రణాళికలు వేస్తూ ప్రజలకు రైతులకు ఈ రీసర్వే పేరిట జరిగినటువంటి విలేజెస్లో మళ్ళీ సర్వేలు చేసి హక్కుగా ఉన్న భూములన్నింటినీ కూడా వారికే చెందాలి అని ఈరోజు ఒక ప్రణాళికబద్ధంగా తీసుకొని ఎన్నో కార్యక్రమాలు మనం చేస్తూ ముందుకు వెళ్ళాం అందులో భాగంగా కూడా మనం చూసుకుంటే గత ఐదు సంవత్సరాల వైసీపీ ప్రభుత్వంలో రైతుల భూములు ప్రజల భూములు పేద ప్రజల భూములు అడుగు బలహీన భూములు లాక్కోవడము దౌర్జన్యాలే కాకుండా ఏదైతే పట్టా పాస్బుక్లు ఉంటాయో ఆ పట్టా పాస్బుక్ల్లో కూడా ఇలా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు వేసుకొని ప్రచార ఆర్పాటాలు చేయడం మనం చూసాం కొన్ని వేల కోట్ల నిధులు నిర్వీర్యం చేసిన పరిస్థితిని చూస్తా ఉన్నాం ఈరోజు మనము సింగన్మల్ నియోజకవర్గంలో పెరవలి గ్రామంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఖచ్చితంగా ప్రజలు కోరుకున్న మేరకు అంటే మా భూముల మీద వాళ్ళ ఫోటోలు ఏమై మా కష్టాజీతం మా తాత ముత్తాతలు కొన్న భూముల పైన జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉండడము ఆ పట్టాలు ఆ పాస్బుక్లు మాకు వద్దు అని కూడా చాలా మంది ప్రజలు గత ఐదు సంవత్సరాల్లో పట్ట పాస్బుక్ల్ని కూడా తీసుకోకుండా జీవించిన పరిస్థితిని చూసి ఈ రోజు అవన్నిటినీ కూడా తొలగించాలన్న ముఖ్య ఉద్దేశంతో ప్రజల రిక్వెస్ట్ వరకు ఈ రోజు రాజముద్రతో అంటే గతంలో కూడా మనము ఎన్ని ప్రభుత్వాలు మారినా మన పాత పాస్బుక్ అండి ఇది గతంలో ఎన్ని ప్రభుత్వాలు మారిన ఆఖరికి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పటికీ కూడా ఎప్పుడు కూడా ఈ రాజముద్ర పాస్బుక్లు మాత్రం ఎప్పుడు మార్చలేదు కానీ ఈ పిచ్చి ప్రచార ఆర్భాతాలతో జగన్మోహన్ రెడ్డి వేసుకున్నటువంటి డబ్బులు నిర్వీర్యం చేసి ఈ రోజు చేసినటువంటి ఒక సైకోతనాన్ని ఈరోజు ప్రజలు తిప్పికొట్టి రోజు కూటమి ప్రభుత్వానికి అవకాశం ఇచ్చారు ముఖ్యమంత్రి గారు కూడా ఇచ్చిన మాట ప్రకారంగా రాజముద్రతో వాళ్ళ హక్కుగా ఉన్న భూమిని వాళ్ళకే చెందాలి అని ఈ రోజు న్యూట్రల్ కలర్తో పెట్టించి ఈరోజు పట్టా పాస్బుక్ని జనవరి రెండో తేదీ నుంచి కూడా ప్రతి గ్రామంలో కూడా పంపిణీ చేసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు పెరవలి గ్రామానికి రావడం జరిగింది ముఖ్యంగా నియోజక సింగర్మల్ల మండలంలో దాదాపు పదహైదు వేల ఆరు వందల ఇరవై నాలుగు ఈ రీసర్వే కి సంబంధించినటువంటి స్టోన్స్ ఉన్నాయి దానికి కూడా వాళ్ళ పార్టీ కలర్లు వేసుకొని ఈ రోజు ఎంత విచిత్రం అంటే వాళ్ళ పాస్బుక్ల పైన వాళ్ళ ఫోటోలే కాకుండా ఈ రోజు సర్వేదారుల పైన కూడా పాటి రంగులు వేసి ఎన్నో నిధులను నిర్వీర్యం చేసిన పరిస్థితిని మనం చూస్తా ఉన్నాము అలాగే మండలంలో దాదాపు ఇరవై రెండు రెవెన్యూ విలేజెస్ లో పదకొండు విలేజెస్ గత వైసీపీ ప్రభుత్వంలో రీసర్వే పేరిట ఎన్నో అవకతవకలు చేసిన పరిస్థితిని చూసాము ఈరోజు మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాదాపు అన్ని విలేజెస్ ని కూడా ఈ రీసర్వే జరిగినటువంటి వాటి మీద మళ్లీ రీసర్వే చేసే కార్యక్రమంలో భాగంగా మనకి రెండు విలేజెస్ రీసర్వే అవ్వడం జరిగింది ఇంకా వేరే విలేజెస్ ఏవైతే ఉన్నాయో అవన్నిటినీ కూడా ఈరోజు రీసర్వేలు స్టార్ట్ చేస్తా ఉన్నారు ఖచ్చితంగా ఈ జరిగినటువంటి అవకతవకలు అన్నిటిని కూడా సెట్రైట్ చేస్తూ చాలా మటుకు సమస్యలు ప్రజా వేదిక సందర్భంగా గ్రామ సభ సందర్భంగా రెవెన్యూ సమస్యలు తీర్చడం జరుగుతా ఉంది ఇంకా సమస్యలు ఉన్నాయని ప్రజలు మా దృష్టికి తీసుకురావడము అధికారుల దృష్టికి కూడా తీసుకురావడం జరుగుతూ ఉంది వాటి మీద కూడా శ్రద్ధ పెట్టి సచివాలయం సిబ్బంది అంటే విలేజ్ రెవెన్యూ ఆఫీసర్స్ అలాగే మండల్ రెవెన్యూ ఆఫీసర్స్ సమన్వయం లోపాలు కూడా మనకు కనిపించేది తెలుస్తా ఉంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళను కూడా కోఆర్డినేట్ చేసుకొని ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు తీర్చే విధంగా అంటే రైతులకి ప్రజలకు కూడా ఒకరికి తెలియజేస్తా ఉన్నారు గతంలో వైఎస్ఆర్ తప్పులు చేశారని ఈ రోజు మన ప్రభుత్వం తప్పు చేయదు ఖచ్చితంగా ఒక ప్రణాళిక బద్దంగా ఒక రికార్డెడ్ రూపంలో ఒక స్కెడ్యూల్ ప్రకారంగా అన్ని పత్రాలను తీసుకొని మరి ఎవరైతే చట్టపరంగా ఇబ్బంది కలిగించారో వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు కూడా తీసుకొని ఈ రోజు ఒక ప్రణాళిక బద్దంగా మనము ఎవరైతే భూములను లాక్కున్నారో వాళ్ళ మీద కూడా కంప్లైంట్ పెట్టి ఈ రోజు ఒక డివిజన్ చేస్తూ ముందుకు వెళ్లే పరిస్థితి ఉంది జాయింట్ ఎల్పిఎంస్ కానీ ఇట్లా చాలా సమస్యల్ని కూడా తీసుకొస్తా ఉన్నారు ఒక ఎవరైతే బోత్ పార్టీస్ అగ్రిమెంట్స్ తో ఏదైనా జరిగితే ఖచ్చితంగా అది వెంటనే మనము పట్టా పాస్బుక్ల్ని ఇవ్వడం జరుగుతా ఉంది ఒకవేళ డిసగ్రిమెంట్ లో ఉంటే ఖచ్చితంగా వాళ్ళని పిలిపించి మాట్లాడి మరి వాళ్ళని సెట్రైట్ చేసి అప్పుడు వాళ్ళకి ఇస్తా ఉన్నాం ఎందుకంటే గతంలో అలా చేయలేదండి ఎట్లా పడితే అట్లా ఎవరు పడితే వాళ్ళు రావడము రాపించుకోవడము ఆన్లైన్ లెక్కించుకోవడము తెలిపే కొన్ని సంవత్సరాల తర్వాత మా భూమి వాళ్ళ ఆధీనంలో ఉందని మనకు అర్జీ రాసుకోవడం లేదంటే సాగులో నేనే ఉన్నాను కానీ ఆన్లైన్లో వాళ్ళ పేర్లు ఉన్నాయని ఎంతో అర్జీలు ఇట్లా రావడం ఇలాంటి మిస్టేక్స్ మనం చేయకుండా ఒక సిస్టమేటిక్ గా వాళ్ళకి రికార్డెడ్ రూపంలో వాళ్ళకి ఇవ్వాలని ఈరోజు రెవెన్యూ వ్యవస్థ పనిచేస్తా ఉందని ప్రజలకు కూడా తెలియజేస్తా ఉన్నాం కొంచెం లేట్ అయినప్పటికీ కూడా ఖచ్చితంగా వాళ్ళ భూములు మీద ఎవరైతే హక్కుగా ఉన్నటువంటి వాళ్ళ భూములని ఖచ్చితంగా వాళ్ళకే ఇప్పించేలాగా కూడా ఈ రోజు ప్రణాళిక బద్దంగా పనిచేస్తా ఉన్నామని ఈ రోజు తెలియజేస్తూ రైతులు ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు ఎందుకంటే గతంలో ఈ ప్రచార పిచ్చి పేరిట ఎన్నో నిధులు నిర్వీర్యం చేశారు ఈ రోజు రాష్ట్రంలో లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ కూడా గ్రామాల్లో మౌలిక సదుపాయాల నుంచి నీటి సమస్య నుంచి రోడ్లను కూడా మనం ఈ రోజు వేస్తూ సంక్షేమం అభివృద్ధి అంటే పథకాలు ఏవైతే సూపర్ సిక్స్ పథకాలు అందిస్తా ఉన్నామో అవి కూడా సమపాలికంగా ఈ రోజు రెండు కూడా చేయుతన చేయి చేయి వేసి ప్రజలకు ఇస్తూ అలాగే ఇలాంటివి ఏవైతే తప్పిదాలు గతంలో జరిగాయో అవి కూడా సరి చేసుకుంటూ ఈ రోజు ముందుకు వెళ్తున్నామంటే ఖచ్చితంగా అది మన ముఖ్యమంత్రి గారి ఎక్స్పీరియన్స్ దూరదృష్టి ఒక విజనరీ లీడర్ ప్రతి వర్గాన్ని కూడా ఈ రోజు ఆదుకుంటూ ముందుకు వెళ్లే పరిస్థితి ఉందని ప్రజలు సైతం ఈరోజు హర్షం వ్యక్తం చేసే సందర్భం చూస్తూ ఉన్నాము సో రానున్న రోజుల్లో కూడా గతంలో ఒకటిన్నర సంవత్సరం అయింది ఈ భూ సమస్యల మీద కూడా ఎన్నో సమస్యలు తీర్చుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నాం ఇంకా రానున్న రోజుల్లో ఇంకా దృష్టి సారించి ఒక వ్యవస్థను గతంలో నిర్వీర్యమైనటువంటి వ్యవస్థను ఈ రోజు గాడిలో పెట్టి ఈ రోజు ముందుకెళ్లే పరిస్థితి ఉందని కూడా తెలియచేస్తూ ప్రజలందరికీ కూడా మీ భూములను ఎవరైతే మీకు తెలియకుండా తీసుకున్నారో ఖచ్చితంగా మీకు చెందే వరకు కూడా ప్రభుత్వం పనిచేస్తాదని కూడా తెలియజేస్తాం ఇదే సందర్భంగా పెరవల్లి గ్రామంలో దాదాపు పదకొండు వందల ఇరవై నాలుగు పట్టా పాస్బుక్లను కొత్త పట్టా పాస్బుక్ లను ఈ రోజు పంపిణీ చేయడం జరుగుతా ఉంది సో దాదాపు సింగరమల్లం మండలం వ్యాప్తంగా కూడా ఐదు వేల మందికి కూడా ఈ రోజు పట్టా పాస్బుక్లని రెడీ చేసి కూడా ప్రతి గ్రామంలో కూడా ఇస్తున్నామని కూడా తెలియజేస్తా ఉన్నాం